And sir, stock market last three years నుంచి ఎటువంటి కరెక్షన్ లేదు. అండ్ ఈ టైంలో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అంటారు?
యాక్చువల్గా మేము ఈ ఫీల్డ్లో గత ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాం. సో లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో మేము చూసిన ఫాల్స్ భయంకరంగా ఉండేవి. అంటే మార్కెట్ ఒక్కసారిగా సిక్స్ థౌసండ్ పాయింట్స్ పడిపోవటం, ఫోర్ థౌసండ్ పాయింట్స్ పడిపోవటం, అలాంటి మేము టూ థౌజండ్ ఎయిట్లో కావచ్చు, థర్టీన్లో కావచ్చు చూసాం. సో అంతంత ఫాల్స్, అంతంత కరెక్షన్స్ మళ్ళీ ఇప్పుడు ఆఫ్టర్ కోవిడ్ రావట్లేదు.
ఓకే.
ఎందుకు రావట్లేదు అనేసి మేము ఒకసారి బ్యాక్ టెస్ట్ చేయించుకు చేసుకుంటే తెలిసింది ఏంటంటే, ఇప్పుడు చూడండి, కోవిడ్లో చాలామందికి హౌస్లో ఉన్నారు, అంటే హౌస్ అరెస్ట్లో ఆల్మోస్ట్. సో ఎస్పెషల్లీ ఆ టైంలో ఒక ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఒక టూరిజం సంబంధించిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు కొంచెం లాస్ అయ్యారు. కానీ వేరే IT ఎవరైతే ఉన్నారో, IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ కింద చేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే శాలరీస్ బాగానే వచ్చాయి ఆ టైంలో కూడా, వాళ్ళకి పెద్ద లాస్ ఆఫ్ పే అయితే ఏం లేదు. అట్ the same time వాళ్ళకి ఎప్పుడైనా బయటకు వెళ్ళడానికి ఏం లేదు, డబ్బులు చాలా మిగిలిపోయినాయి. అప్పుడు చాలామంది ట్రేడింగ్ చేయడం మొదలుపెట్టారు. అంటే కొత్త కొత్తగా అసలు ఏంటి other other way of income, passive income కోసం నుంచి ట్రేడింగ్ చేయడం కానీ, ఎస్పెషల్లీ ఈ జెరోధా అని, గ్రో యాప్స్ అని కొన్ని యాప్స్ కూడా బాగా పాపులర్ అయినాయి ఆ టైంలో. సో ఆ టైంలో పాపులర్ అకౌంట్స్ ఓపెన్ చేసేసి ఎక్కువ stock market లో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు.
ఓకే.
సో ఎప్పుడైతే మార్కెట్లోకి అవేర్నెస్ బాగా వచ్చి మన రీటైల్ ఇన్వెస్టర్స్ అంటే ఇప్పుడు చూడండి, అంతకుముందు ఎలా ఉండేదంటే సిచ్యువేషన్, ఫారెన్ ఇన్వెస్టర్స్ ఉండేవాళ్ళు. అంటే ఫారెన్ నుంచి ఇన్వెస్టర్స్ ఇండియాలోకి వస్తే మార్కెట్ బాగా పైకి వెళ్ళేది. వాళ్ళు ఎప్పుడైతే ఫారెన్ ఇన్వెస్టర్స్ వెళ్ళిపోయారో మార్కెట్ బాగా డౌన్ అయ్యేది.
ఓకే.
ఇప్పుడు అసలు వాళ్ళకి సంబంధం లేకుండా మన డొమెస్టిక్ రీటైల్ పీపులే, మన ఇండియన్సే బాగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు మార్కెట్లో. అలా ఇన్వెస్ట్మెంట్ చేయడంతో ఏంటంటే ఎప్పుడైతే మార్కెట్లో బాగా మనీ వస్తుందో మార్కెట్ పడదు. మార్కెట్ పడిందంటే పుల్ అవ్వాలి, మన పుష్ అవుతుంది. సో ఎప్పుడైతే కార్పస్ అంతా పుష్లో ఉందంటే మార్కెట్ పడదు.
ఓకే.
ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు సిటిజన్స్ రెండు రకాలుగా సిటిజన్స్ ఉంటారు ఇండియాలో. కొంతమంది ఏమో బార్డర్లో సెక్యూరిటీగా ఉంటారు, బార్డర్లో మనకి సోల్జర్స్లా ఉంటారు. వాళ్ళందరూ డే అండ్ నైట్ కాపలా కాస్తుంటారు, మనకి ప్రొటెక్షన్ ఇస్తున్నారు. అదర్ పీపుల్ మనం ఎంజాయ్ చేస్తున్నాం, రెస్టారెంట్కి వెళ్తాం, ఫ్యామిలీతో ఉంటాం, మనం ఒక కేటగిరీ. వీళ్ళు ఎలా అయితే బార్డర్ని కాపాడుతున్నారో మన పని మనం హాయిగా ఉన్నాం కదండి. అలాగే ఈ stock market కూడా నా అనాలిసిస్ ప్రకారం ఇప్పుడు చూడండి, ఎల్ఐసి మీకు గుర్తుందా? ఒక లోగో ఉంటుంది, ఎల్ఐసి లోగో, ఒక చిన్న దీపం ఉండి రెండు హ్యాండ్స్ ఉంటాయి.
యా.
సో ఈ stock market ఒక దీపం అయితే, ఈ ఒక హ్యాండ్ ఏమో జెరోధా, ఒక హ్యాండ్ ఏమో గ్రో యాప్. ఈ రెండు ఇన్వెస్టర్స్ ఎంత బాగున్నారంటే పడిపోకుండా ప్రొటెక్ట్ చేస్తున్నారు వాళ్ళు, మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎస్పెషల్లీ ఇండెక్స్ ఫండ్స్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో, ఈ మధ్య index funds బాగా పాపులర్ అయినాయి. సో ఇండెక్స్ ఫండ్స్లో బాగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళందరూ ఇన్వెస్ట్మెంట్ ఇండెక్స్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారంటే అర్థం ఏంటంటే ఇండెక్స్ పడిపోకుండా వాళ్ళు దాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు.
సో వీళ్ళందరూ ఒక సేఫ్ గార్డ్గా ఉన్నారు stock market కి ఒక మాత్రం చెప్పాలంటే.
హ్మ్.
సో ఇట్లాంటి టైంను ఒక నెక్స్ట్ టూ థౌజండ్ థర్టీ దాకా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే జెరోధాలో కానీ ఒక యాప్ ఓపెన్ చేసి mutual funds ఎస్ఐపి స్టార్ట్ చేస్తున్నా, లేదా ఒక గ్రో యాప్లో mutual funds స్టాక్స్ కొంటున్నా, వీళ్ళందరూ టూ థౌసండ్ థర్టీ దాకా కంటిన్యూ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే అందరికీ లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ అని మైండ్లో బాగా ట్యూన్ అయిపోయింది.
హ్మ్.
సో లాంగ్ టర్మ్ కోసం ఉంటారు. సో టూ థౌసండ్ థర్టీ దాకా కూడా పర్సెప్షన్ ఎలా ఉందంటే మార్కెట్ పడదు, పడినా మళ్ళీ వెంటనే రికవర్ అవుతుంది అన్న థాట్ అయితే ఉంది.
ఓకే.
సో ఇట్లాంటి టైంలో తెలివైన ఇన్వెస్ట్ ఏం చేయాలంటే ఒక స్మాల్ కేసు పిఎంఎస్ లాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అధిక లాభాలు పొందొచ్చు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చూడండి, స్మాల్ కేస్ అనేది మనం చాలా చాలా ఎపిసోడ్స్లో చెప్పాము. ఇది mutual funds కంటే కూడా ఎక్కువ రిటర్న్ వస్తుంది.
హ్మ్.
mutual funds లో ఎవరైతే ఫండ్ మేనేజర్ ఉన్నారో వాళ్ళే దీన్ని హ్యాండిల్ చేస్తున్నారు.
ఓకే.
ఇది కూడా సెబీ రెగ్యులేటెడ్ స్కీమే అని చెప్పి మనం చెప్తున్నాం కాబట్టి, సో ఈ స్మాల్ కేసులో ఏంటంటే mutual funds లాగా వందల వందల స్టాక్స్ ఉండవు, కేవలం థర్టీ స్టాక్స్ ఉంటాయి, మంచి స్టాక్స్ ఉంటాయి కాబట్టి రిటర్న్స్ కూడా బాగా వస్తాయి. కాబట్టి ఇట్లాంటి ఈ టూ థౌజండ్ థర్టీ దాకా మార్కెట్ పడదు కాబట్టి అని బాగా మనకి సర్వేస్ చెప్తున్నాయి.
హ్మ్.
ఇంకా మార్కెట్ కూడా వన్ ల్యాక్ టచ్ అవుతుంది అంటున్నారు. అంటే ఇప్పుడు సెవెంటీ థౌసండ్ ఉన్న మార్కెట్ బై టూ థౌసండ్ థర్టీ కల్లా వన్ ల్యాక్ టచ్ అవుతుందని సర్వేలు చెప్తున్నాయి.
హ్మ్. ఓకే.
సో ఇట్లాంటి గోల్డెన్ పీరియడ్లో మనం ఇండెక్స్ ఫండ్స్లో స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ కాకుండా మంచి స్మాల్ కేసు పిఎంఎస్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనం అధిక లాభాలు పొందొచ్చు.
హ్మ్.
అట్ the same time మనకు ఒక ప్రొటెక్షన్ అయితే కనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మన రీటైల్ ఇన్వెస్టర్స్ బాగా పెరిగిపోతున్నారు, ఇంకా ఇంకా కూడా పెరుగుతారు.
హ్మ్.
మనకి twenty five thousand crores per month S I P రూపంలో వస్తున్నాయి.
హ్మ్.
సో కాబట్టి mutual funds లో ద్వారా కావచ్చు, లేదా యూలిప్ ద్వారా కావచ్చు, ఈవెన్ ప్రావిడెంట్ ఫండ్ ప్రావిడెంట్ ఫండ్లో కూడా కొంత కంపెనీ కొంత పెట్టాలి మనం stock market లో అని చెప్పి గవర్నమెంట్ ఆదేశించింది కాబట్టి, సో అన్ని రకాలుగా కూడా స్టాక్స్లోకి పంపుతున్నాయి మనీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు జస్ట్ ఒక సెవెన్ ఇయర్స్ టైం ఫ్రేమ్లో మనకి మార్కెట్ పడే అవకాశం లేదు కాబట్టి, స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మంచి స్మాల్ కేసులో ఇన్వెస్ట్మెంట్ చేసి, తెలివైన వాళ్ళు మంచి స్మాల్ కేసులో ఇన్వెస్ట్మెంట్ చేసి రిటర్న్స్ బాగా తెచ్చుకోవచ్చు అని చెప్తున్నాను.
హ్మ్. ఓకే.